Hi viewers, welcome back to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం ravva dosa చాలా crispy గా ఎలా తయారు చేసుకోవాలో నేనైతే ఈ వీడియోలో చెప్తాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్లో మనకి ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్దాం. ఎవరికి మాత్రం ఉండదు చెప్పండి. చాలా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకుని చాలా crispy గా మన చేతులతో మనం ప్రిపేర్ చేసుకుని తింటే ఆ కిక్కే వేరు కదా. చాలా అంటే చాలా ఫీలింగ్ ఉంటుంది. అలాగే నేను కూడా అప్పటికప్పుడైతే తయారు చేశాను. ఇదైతే చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా బాగా తింటారు, ఈవెన్ చిన్నపిల్లలతో సహా. నేను కూడా ఫస్ట్ టైం చేశాను, మా బాబు కూడా తినేశాడు. సో మీరైతే ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయకుండా మీరైతే ఎప్పటికప్పుడు దోశ చేసుకొని తినాలి అని అనిపించినప్పుడు పక్కాగా ఈ కొలతలతో మీరు దోశనైతే వేసుకోవచ్చు. చాలా ఈజీగా విత్ ఇన్ ఒక హాఫ్ అన్ అవర్లోనే పని అయిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా crispy గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనమేం బయట తీసుకొచ్చుకొని అన్ని ఐటమ్స్తో చేసుకోవాల్సిన అవసరం లేదు, మన ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా అయితే మీరైతే ట్రై చేయండి. చూడండి, చాలా లేయర్ లేయర్గా అయితే వచ్చేసాయి. అసలు కొంచెం కూడా పెనంకి అతుక్కోకుండా చాలా బాగా వస్తాయండి. వీటి కోసం మనమైతే ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. నేను చెప్పిన కొలతలతో తీసుకుని దోశనైతే ప్రిపేర్ చేసుకోండి. ముందుగా ఒక బౌల్ని తీసుకుని నేనైతే దాంట్లో ఒక కప్పున్నర బియ్య పిండిని అయితే తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా తీసుకున్న తర్వాత అందులోనే నేను సేమ్గా అదే కప్పుతో హాఫ్ కప్పు బొంబాయి రవ్వను కూడా తీసుకున్నాను. దాన్ని కూడా సేమ్ అదే జార్లో వేసేసాను. అదే జార్లో వేసేసి మొత్తం అయితే దాన్ని దీన్ని అంతటిని కూడా నేను ఒక గరిటెతో, అంటే మీకు మీరు మీ హ్యాండ్తో అయినా చేసుకోవచ్చు, లేదా ఇలాంటిది ఏమైనా ఉన్నా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం అయితే బియ్య పిండిని మరి రవ్వను కూడా, బొంబాయి రవ్వను కూడా రెండింటిని మిక్స్ చేసేయండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక నిమిషం అయితే మొత్తం కలిసేటట్టుగా మొత్తం అయితే కలిపేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా కలిపేసిన తర్వాత నేనైతే ఒక రెండు ఆనియన్స్ తీసుకున్నాను, కొంచెం కరివేపాకు, ఒక రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వీటన్నిటిని కూడా నేనైతే అదే ఇప్పుడు మనం ఆల్రెడీ పిండి మిక్స్ చేసాం కదండి, వాటిలో ఇవన్నీ కూడా యాడ్ చేసేసాను. ఇలా యాడ్ చేసిన తర్వాత మళ్ళీ వీటన్నిటిని కూడా ఒకసారి అయితే కలిపేశాను.
అదే గరిటతో అయితే మొత్తం అయితే కలుస్తాయా లేదా అనేది మొత్తం అయితే కలిపేశాను. అదే హ్యాండ్తో మొత్తం కలిపేసానండి అదే చేత్తో. బట్ కాకపోతే వీడియో అనేది కరెక్ట్గా వస్తుందా లేదా అని మళ్ళీ ఒకసారి మధ్యలో అయితే చెక్ చేసుకున్నాను. మొత్తం అయితే మిక్స్ చేసేసాను అదే గరిటతో. మామూలుగా మనం దోశ పోసుకునే గరిటె కాకుండా ఇలాంటిది ఉంటే మీరైతే యూజ్ చేసుకోవచ్చు అండి. ఈజీగా కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. అలా కలిపేసిన తర్వాత నేనైతే అందులో కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేశాను. చూడండి, కొంచెం ఒక స్పూన్ అయితే సరిపోతుంది జీలకర్ర. జీలకర్ర యాడ్ చేసిన తర్వాత జీలకర్ర ఏంటంటే మనకి డైజెషన్ ప్రాబ్లం కానీ ఏమీ రాకుండా ఉంటుంది. ప్లస్ టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. నేనైతే నెక్స్ట్ సాల్ట్ అయితే తీసుకున్నానండి, ఒక స్పూన్ ఉన్నర. అంటే అది మన టేస్ట్కి తగ్గట్టు అయితే వేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే నేను ఒక స్పూన్ ఉన్నర అయితే వేసాను. అందులో కొంచెం ఒక రెండు స్పూన్ల పెరుగు అయితే యాడ్ చేశానండి. ఎందుకంటే పెరుగుని యాడ్ చేయడం ద్వారా మనకి అప్పటికప్పుడు ఇలా టిఫిన్ లాగా చేసుకోవడానికి పిండి బాగా పులుస్తుందండి, చాలా సాఫ్టీగా crispy గా వస్తాయి. ఇలా మొత్తం అయితే యాడ్ చేసుకున్న తర్వాత నేనైతే మొత్తాన్ని కలిపేశాను. మొత్తాన్ని అయితే ఒక నిమిషం పాటు కలిపేశాను. అలాగా అలా మొత్తం అయితే కింద నుంచి పై వరకు మొత్తం కూడా కలపాలండి. ఫస్ట్ మొత్తం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, సాల్ట్ అంతా కూడా కలిసేటట్టు ముందే మనం పొడిపిండి కలుపుకోవటం వల్ల మనం వాటర్ పోసిన తర్వాత ఎక్కువ ఎక్కువసేపు అయితే కలపాల్సిన అవసరం లేదు. అలా కలిపేసిన తర్వాత నేనైతే ఒక గ్లాస్ నిండుగా వాటర్ అయితే తీసుకున్నాను. తీసుకుని చిన్న చిన్నగా అయితే ముందైతే కలిపాను గరిటతోనే. బట్ మనకేంటంటే బొంబాయి రవ్వ వేసాం కదండి, సో ఆ బొంబాయి రవ్వ వేయటం వల్ల కొంచెం గట్టిగా అనేది అవుతుంది. సో అందుకని నేను దాంతో అయితే పని అవ్వట్లేదని చేత్తోనే అయితే హ్యాండ్ నా హ్యాండ్తోనైతే కలిపేశాను. ఆ వాటర్కి తోడుగా ఇంకా కొంచెం అంటే మనం కప్పున్నర తీసుకున్నాం కదండి పిండి పిండి బియ్యం పిండి. సో అందుకని వాటర్ అయితే ఒక ఒక అంటే అది నేను చెంబుతో తీసుకున్నాను. మనకి ఏంటంటే మీరు గ్లాస్తో తీసుకునే పని అయితే ఒక టూ గ్లాసెస్ వాటర్ అయితే పడతాయి గ్యారంటీగా. మనం ఎలా కలుపుకోవాలంటే ఇదంతా కూడా మనం పలుచగా మజ్జిగ అయితే చేసుకుంటాం కదండి. సో ఆ పలుచని మజ్జిగ ఎలా ఉంటాయో ఈ పిండిని కూడా మనం అలాగే కలుపుకోవాలి. మీరు అలా కలుపుకున్నప్పుడే మనకి ravva dosa అనేది చాలా పర్ఫెక్ట్గా crispy గా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? అలా కొంచెం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ మీరు నిదానంగా అయితే కలుపుకోవాలి పిండిని. ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే అలా చేత్తో బాగా గట్టిగా ప్రెస్ చేస్తూ అయితే కలపండి. ఎందుకనంటే అది మనం ఆల్రెడీ పచ్చిగానే కదండి పిండి తీసుకుంది, రవ్వ అయినా కానీ మనం కొంచెం కూడా వేడి చేయకుండా కదా తీసుకుంది. సో అందుకని ఇవన్నీ కూడా బాగా కల కలపడానికి వాటిలో కరిగిపోవటానికి మనమైతే ఇలా బాగా గట్టిగా ప్రెస్ చేస్తూ పిండిని కలపడం వల్ల అంతా కూడా ఈజీగా మిక్స్ అయిపోతుంది. చాలా టేస్టీగా కూడా వస్తుంది దోశ. అలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ వెళ్ళండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇంకా నేనైతే ఇంకా కొన్ని వాటర్ పడతాయి. సో అందుకని నేనైతే ఇంకా కొన్ని వాటర్ అయితే యాడ్ చేశాను. నాకైతే ఆ చెంబు నీళ్ళన్నీ పట్టేసాయండి. అంటే మీరు నే మేమైతే ముగ్గురు ఉంటాం కాబట్టి నేనైతే కొంచెం క్వాంటిటీలో తీసుకుని అయితే చేశాను. సో మీరు అనుకో కొంచెం పెద్ద ఫ్యామిలీస్ ఉంటాయి కదా, సో అందుకని ఆ వన్ అండ్ హాఫ్ కప్పు ప్లేస్లో టూ కప్స్ తీసుకోండి. టూ కప్స్ తీసుకున్నప్పుడు ఆ టూ కప్స్కి ఇంకో వన్ కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకోవచ్చు. అంటే మన పర్సన్స్ని బట్టి క్వాంటిటీ కూడా పెంచుకోవచ్చు అండి, ఇబ్బంది ఏం లేదు. ఎక్కువ ఎక్కువగా ఎక్కువ మంది ఉన్నారు, ఎక్కువగా చేస్తే కరెక్ట్గా వస్తాయో లేదో అన్న టెన్షన్ అయితే మీకైతే అవసరం లేదు. ఓకేనా ఫ్రెండ్స్, నేను చెప్పినట్టుగా చెయ్యండి, చాలా అంటే చాలా బాగా వస్తుందండి. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అయితే నేను చెప్తున్నాను. మొత్తం అయితే కలిపేశాను. ఇంకా చెయ్యి అయితే కడిగేసుకుని గరిటె అయితే పెట్టేశాను. చూడండి, పలుచగా మన మనం మజ్జిగ ఎలా చేసుకుంటాం, బటర్ మిల్క్ ఎలా చేసుకుంటాం పలుచగా, సో అలాగా మీరు ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇందులో అయితే కరెక్ట్గా నేను వేసిన సాల్ట్ అంతా అయితే సరిపోయిందండి. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత నేనైతే దీనిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కనైతే పెట్టేశానండి, మూత పెట్టి. చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఫస్ట్లోనే మనం పిండిని కలుపుకునే దాన్ని బట్టే దోశ ఎంత crispy గా ఎంత టేస్టీగా వస్తుంది అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఎంత పలచగా అయితే కలుపుకుంటారో అంత బాగా అయితే దోశ అయితే వస్తుంది. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు చేసుకుని తినేయొచ్చు మనం, ఈవినింగ్ స్నాక్ లాగా, మార్నింగ్ టిఫిన్ ప్లేస్లో ఎప్పుడు లేనప్పుడు. ఇంకా నేనైతే ఇలా కలిపేసిన తర్వాత ఒక మూత అయితే పెట్టి పక్కనైతే పెట్టేశాను ఒక హాఫ్ అన్ అవర్ వరకు. ఓకేనా ఫ్రెండ్స్, హాఫ్ అన్ అవర్ అయిపోయిన తర్వాత చూడండి, పిండి అయితే బాగా నానింది, రవ్వ కూడా నాని మొత్తం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ అయితే పైకి వచ్చేసాయి. సో అలా వచ్చిన తర్వాత అదే సేమ్ గ గరిటె ఉంటుంది కదండి, ఆ గరిటెతోనే ఇలా కలుపుకోండి. నేనైతే పక్కన దోశ వేసుకునే ప్యాన్ అయితే పెట్టేశాను, అది వేడవుతుంది. అలా పెట్టేసిన తర్వాత దోశ అయితే పోసానండి, పోసాను, దోశ బాగా వచ్చింది. ఫస్ట్ అయితే మనం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇలాగా కొంచెం ఆయిల్ తీసుకుని దాన్ని అయితే ప్యాన్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ నాకైతే భయం వేసిందండి, అదేమైనా అంటుకుంటుందేమో అని. బట్ సూపర్గా వచ్చింది, ఇబ్బంది ఏం లేకుండా. ఆయిల్ పూయటానికి కూడా చాలా అంటే చాలా బాగుంది అది.
ఓకేనా ఫ్రెండ్స్? అలా పూసేసిన తర్వాత గరిటెతో ఒకసారి పిండంతా కలుపుకొని ఇలా అయితే వేసేయండి. అంటే మనం దోశకి ఏంటంటే ఒక చోట పెట్టి ఒక చోటే పిండి పోసి మనం మొత్తాన్ని స్ప్రెడ్ చేస్తాం కదా, సో దీనినైతే అలా చేయకూడదు. మనం ఒక వాటర్ని ఎలా చల్లుతామో అలాగా స్ప్రే చేసినట్టుగా వేయాలి దోశ. అప్పుడే మనకి బాగా అయితే హోల్స్ లాగా వచ్చి ఈజీగా ఉంటుంది తీయటానికి కానీ, ఆయిల్ ఆయిల్ వాటిల్లో వేయటానికి కానీ. దోశని ఏంటంటే ఈ దోశని మనం రెండు వైపులా కాల్చిన కాల్చాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే ఆల్రెడీ ఇందులో హోల్స్ మనం దోశ పోసేటప్పుడే హోల్స్ లాగా పడతాయి. ఆ హోల్స్లో ఈ ఆయిల్ వేయటం ద్వారా బాగా క్రంచీగా crispy గా అయితే దోశ అయితే కాలుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? నిజంగా చాలా బాగుందండి. నేనైతే చాలా సాటిస్ఫై అయ్యాను ఫస్ట్ టైము. ఓకేనా? అసలు వంట రాని వాళ్ళు కూడా ఇది చేసుకోవచ్చు ఈజీగా, చాలా తొందరగా అయితే. ఓకేనండి? ఇదైతే కొంచెం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కాల్చుకోండి. ఎందుకనంటే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ ఉన్నాయి కదా, సో రవ్వ కూడా ఉడకాలి కాబట్టి కొంచెం నిదానంగా బాగా కాల్చుకుని ఎర్రగా వచ్చేంత వరకు అయితే కాల్చండి. చూడండి, బాగా కొంచెం రెడ్ కలర్లో గో బ్రౌన్ కలర్లోకి వచ్చే విధంగా కాలిస్తే దోశ అనేది crispy crispy గా బాగా, అంటే మనం తింటున్నప్పుడు బాగా టేస్ట్ అనేది వస్తుంది. దోశ మనకి ఎంత కాలితే అంత టేస్టీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? నిజంగా చాలా అంటే చాలా బాగుంది. నేనైతే వేసేసేట వేసేటప్పుడే తినేసాను. నేనైతే టూ తినేసాను. ఇంకా మా వాళ్ళకి, మా తమ్ముడికి, మా హస్బెండ్కి అండ్ మా బబ్బుకి దానికి ఆ ఉన్న పిండి అంతా అయితే నేనైతే వేసేసాను ఒకదాని అమ్మిట ఒకటి, సేమ్ ఇదే ప్రాసెస్లో. మళ్ళీ అలాగే ఆయిల్ పూసేసి దోశ అయితే వేసేసాను. నిజంగా చాలా బాగుంటుందండి ఆ ఫీలింగ్. మన చేతులతో మనం చేసుకుని తింటే బయట ఎక్కడో ఒక ముప్పై నలభై రూపాయలు పెట్టి కొనుక్కొని తినేదానికన్నా, అంటే వాళ్ళు ఎలా చేస్తారో, ప్యానిక్గా చేస్తారా లేదా అనేది కూడా ఒక డౌట్గా ఉంటుంది ఫస్ట్ ప్రజెంట్ ఉన్న ఈ ప్యానిక్ సిచ్యువేషన్లో. సో అందుకని మీ ఇంట్లో మీరే చేసుకుని తినటం వల్ల హ్యాపీనే వేరు కదండి, అంతే కదా ఫ్రెండ్స్. నా ఫీలింగ్ అయితే అది. పోనీ ఇదైతే ఎంతో కొంతమందికి ఉపయోగపడుతుందని నేనైతే షేర్ చేసుకుంటున్నాను నాలాగా ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళకి. ఓకేనా ఫ్రెండ్స్? నిజంగా చాలా అంటే చాలా బాగుంటుందండి. నేనైతే ఆ పిండిని అంతటిని కూడా మొత్తం పోసేసాను దోశలన్నీ కూడా. అప్పుడే అంటే ఒక సైడ్ నేను పోస్తుంటే ఒక సైడు వాళ్ళు తినేసారు. వేడిగా ఉన్నప్పుడే బాగుంటాయండి. నిజంగా ఇలా చేసి పెట్టండి, మీ ఇంట్లో వాళ్ళైతే తప్పకుండా మిమ్మల్ని మెచ్చుకుంటారు, చాలా బాగా వచ్చాయి అని. మొత్తం అయితే అప్పటికప్పుడు మొత్తం ప్లేట్ అయితే లాగించేస్తారు దోశలన్నీ కూడా.
సేమ్ అదే ప్రాసెస్లో మొత్తం పోసాను. ఈ దోశ కూడా ఇంకా సూపర్గా వచ్చింది. చూడండి, చాలా అంటే చాలా బాగుంది, బాగా కాలింది. చూస్తుంటేనే తినాలన్న నోరైతే ఊరిపోతుంది. అన్నీ ఫ్రెండ్స్, మొత్తానికైతే నేనైతే మొత్తం అయితే దోశ చేశాను. మొత్తానికి ఒక సాహసమే చేశాను అనుకున్నా. నాలాగే సాహసాలు చేసే వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకి ఇదైతే ఉపయోగపడుతుందని నేనైతే షేర్ చేస్తున్నాను. మొత్తం అయితే నేను కలిపిన పిండితో ఒక టెన్ దోసెస్ అయితే అయ్యాయి. ఆ టెన్ దోసెస్లో మేము ముగ్గురం అయితే తినేసాము. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉన్నాయండి. మీరైతే అస్సలు మిస్ అవ్వద్దు. మీరు కానీ ట్రై చేయకపోతే ఈరోజే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? నిజంగా నేను పోస్తున్నంతసేపు చాలా, అది ఏదైనా ఫస్ట్ టైం అనేది రాదు కదా, సో మనం ఏదైనా చేసే కొంది చేసే కొందే వస్తుంది. అందుకని ప్రయత్నించండి, విఫలం అవ్వద్దు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మొత్తానికి అయితే నేనైతే పర్ఫెక్ట్గా crispy దోశ అయితే తయారు చేసేసాను. మీరు కూడా చేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనండి, మీరైతే ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా ఛానల్ని అయితే కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు నన్ను అందరూ కూడా ఇంతగా ఆదరిస్తున్నందుకు చాలా అంటే చాలా thanks అండి. మీరు అందరూ కూడా బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే నోటిఫికేషన్ అన్నీ కూడా మీకు వస్తాయి. నన్ను అయితే అందరూ ఆదరించండి. ఓకేనా ఫ్రెండ్స్? మీ సపోర్ట్ వల్లే నేను ఎంత బాగున్నాను, నన్ను ఇంకా సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు అనుకుంటే చేయగలరు. చాలా అంటే చాలా thanks అండి. తప్పకుండా అయితే ట్రై చేయండి ఈ రెసిపీని, సూపర్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? నాలాంటి ఇంట్లో ఉండే వాళ్ళైతే చేస్తారు, ఈజీగా తయారు చేసుకోవచ్చు. Thank you, thanks for watching.